ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 11వ తేదీ శుక్రవారం thularasi వారితో ఒక స్త్రీ బంధాన్ని తెంచుకుని వెళ్ళిపోతుంది. మరి ఇంతకీ జూలై 11వ తేదీ శుక్రవారం నాడు thularasiలో జన్మించిన జాతకులతో ఏ స్త్రీ బంధాన్ని తెంచుకుని వెళ్ళిపోతుంది, అసలు ఆ స్త్రీ ఎవరు, మీకు ఆ స్త్రీకి ఉన్న రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు అనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiలో జన్మించిన వ్యక్తులకు రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయి. వ్యాపారస్తులు చాలా లాభాలు పొందుతారు. ఉద్యోగం చేసేవారికి జీతం పెరుగుతుంది. పదోన్నతి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు తమ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంటుంది. వీరికి ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తూ ఉంది. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయి thularasi వారికి. ఇకపోతే చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెడితే ఊహించని ప్రాఫిట్స్ రావచ్చండి. ఇక ఈ సమయంలో అదృష్టంకి సంబంధించి పూర్తి సపోర్ట్ మీకు లభిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. ఇతరులను ఆకర్షించడానికి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వ్యక్తులు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తెస్తుంది. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి ఇన్కమ్ని పొందుతారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉండొచ్చు. పాత ఆరోగ్య సమస్యలు అంటే ఎవరికైనా గతంలో ఆరోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో మెరుగుపడతాయి. సంబంధాల్లో అవగాహన పెరుగుతుంది. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది తెలుస్తుంది అనమాట. ఇక మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైనటువంటి రాజయోగం అంటే చాలా పవర్ఫుల్గా ఉండే రాజయోగం ఏర్పడుతుంది. ఇది మీకు గౌరవాన్ని, స్థానాన్ని, ప్రతిష్ట, ఆర్థిక ప్రయోజనాలను కలిగే విధంగా చేస్తుంది. కొత్త ఆదాయ వనరులను తెరుస్తుంది. పెండింగ్లో ఉన్న డబ్బు అందుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆఫీస్లో పనికి తగిన గుర్తింపును పొందుతారు. సీనియర్ల యొక్క సపోర్ట్ లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీ యొక్క లక్ష్యాలను మీరు సాధించడంలో సక్సెస్ని సాధిస్తారు. thularasi వారు ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో అదృష్టం మరింత పెరగబోతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి. మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనిలో విజయం పొందేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. మీకు తండ్రి, గురువుల యొక్క మద్దతు ఈ సమయంలో లభిస్తుంది. విద్యారంగంలో విజయాన్ని పొందుతారు thularasi వారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆకస్మిక ధన లాభాలు అనేవి కలుగుతాయి. ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలిగే అవకాశం కనబడుతుంది. ఇక జీవిత భాగస్వామి నుంచి మీకు కొన్ని అనుకోకుండా అనుకోని పరిణామాలు మీకు ఎదురయ్యే సూచనలు కనబడుతున్నాయండి. జీవిత భాగస్వామితో మీకు గొడవలు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క దాంపత్య జీవితానికి సంబంధించి. వారితో గొడవలు అయ్యేందుకు అంటే ఈ సమయంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి కొంచెం వాగ్వివాదాలు, గొడవలు జరిగే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి thularasi వారు. ఇక వ్యాపార భాగస్వామ్యంలో లాభాలు పొందుకుంటారు. కొత్త ఒప్పందాలను పొందుకోవడం జరుగుతుంది. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండొచ్చు. ఆకస్మిక ధన లాభాలకు అవకాశం కలగవచ్చు. ఇక దీంతోపాటు ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు thularasi వారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా అంటే ఎలాంటి స్వార్థం అనేది లేకుండా, ఎవరి నుంచి ఏది కూడా ఆశించకుండా ఏదైతే మీరు కోరుకుంటారో అది ఈ సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక thularasi వారికి మీరు అసలు కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయని, ఊహించినటువంటి అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా, సపోర్టుగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు చాలా ఫేవరబుల్గా అంటే అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు కోరుకున్న, మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బు నీరులాగా అస్సలు ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బుని వాడుకోండి. ఇక ఈ సమయంలో thularasi వారి గ్రహస్థితి నెంబర్ 1గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను సాధించేందుకు కృషి చేయవలసిన సమయం ఇది. పిల్లలు చదువుపైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ను రీచ్ అవుతారు. ఇకపోతే thularasi జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే గనక డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే thularasi జాతకులకు తెలివితేటలు అనేవి మిగిలిన రాసుల వారి కంటే కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దానిని పూర్తి చేయడానికి తమ సాయశక్తుల వారికి చేతనంత వరకు అసలు ఎటువంటి ఈ యొక్క రాశివారు ఏ విధంగానూ కూడా రాజీ పడకుండా నిరంతరం శ్రమిస్తూనే వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. ఇక thularasi జాతకులకు ఆస్తి యోగం విపరీతంగా కలిసి రాబోతుంది. మీ దశ అనేది తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. ఇకపోతే జూలై 11వ తేదీ శుక్రవారం thularasi వారితో ఒక స్త్రీ బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోతుంది. ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీకు ఏమవుతారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క విషయానికి సంబంధించి జూలై 11వ తేదీ శుక్రవారం thularasi వారితో ఒక స్త్రీ బంధాన్ని తెంచుకుని వెళ్ళిపోతుందండి. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క జీవిత భాగస్వామి. అవునండి, ఈ సమయంలో మీ ఇద్దరి మధ్య గొడవలు, తగాదాలు, వాగ్వివాదాలు ఇలాంటివి చోటు చేసుకుంటాయి. దాంతో మీ భార్యకు విసుగొచ్చేస్తుంది. మీరు చీటికి మాటికి ఆమెను కొట్టడం, తిట్టడం, లేదు అంటే ఆమె మీద చిరాకు పడ్డం, ఇది ఎప్పటి నుంచో జరుగుతూ రావడంతో ఆమె ఇక విసుగు చెందిపోయి ఇక నా వల్ల కాదు ఈ యొక్క జీవితం గడపడం అనేది, ఈ యొక్క సంసార బాధ్యతలను మోయడంతో మాత్రమే కాకుండా మీరు ఈ విధంగా ఆమెను హింస పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ భార్య మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశాలు 100కి 99% ఉన్నాయని జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి thularasi వారు మీ యొక్క భార్య మీరు గొడవలు ఎప్పుడైనా పడినట్లయితే ఇద్దరు కూడా కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయండి. అప్పుడే బంధం నిలుస్తుందండి. నువ్వెంత నేనెంత అని ఈగోలేకపోయినట్లయితే ఆ రిలేషన్ అనేది ఎక్కువ కాలం నిలవదు. కాబట్టి అది ఎప్పటికైనా డేంజర్ అండి అటువంటి రిలేషన్. కాబట్టి thularasi వారు ఎప్పటికైనా మీరు ఏదైనా సరేనండి ఒక అండర్స్టాండింగ్ ఉండాలి భార్యాభర్తల మధ్య, కలిసి ఉంటేనే ఆ బంధానికి ఒక అందం అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీ యొక్క భార్య భర్తలు కలిసి ఉండండి. ఎటువంటి గొడవలు వచ్చినా కూడా కాంప్రమైజ్ అవ్వండి, సర్దు మణిగిపోతుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 11వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.